జై జగన్నాథ. అందరికీ హాయ్ అండి. కొత్త ఆంగ్ల సంవత్సరం సందర్భంగా కొన్ని పరిహారాలు, అంటే రేపు గురువారం కోసం మీకోసం కొన్ని పరిహారాలు ఇద్దాము అనుకున్నాను. పరిహారాలు అంటే మనము రోజువారీ జీవితంలో వాడుకునే నియమాలండి. వాటి వల్ల పాజిటివిటీ పెరుగుతుంది మన ఇల్లంతా కూడా. సో మొదటిగా ఏంటి అంటే ఈ ఫోటోలో చూపిస్తున్నట్టుగా పసుపు రంగు ఆవాలు తీసుకోండి. ఈ పసుపు రంగు ఆవాల్ని ఈరోజు రాత్రి నిద్రపోయే ముందు కానీ, లేదు అన్న రేపు మార్నింగే మీ ఇంట్లో ఉన్న కొన్ని తీసుకొని చేతిలో ఇంట్లో ఉన్న ప్రతి మూలలలోనూ కూడా వేసేసేయండి. ప్రతి రూమ్లో ప్రతి మూల వేసేయండి. అలా చల్లిన తర్వాత పొద్దున్నే, అంటే గురువారం పొద్దున్నే, రేపు పొద్దున్న పూట మనం క్లీన్ చేసుకుంటాం కదా ఇల్లంతా. ఆ క్లీన్ చేసుకునే ముందు ఇవన్నీ కూడా తీసేసి మనం చీపురుతోటి ఎత్తేసేసి కొంచెం దూరంగా ఎక్కడైనా పడేస్తే మన ఇల్లంతా కూడా పాజిటివిటీ తోటి నిండుతుంది, నెగిటివిటీ పోతుంది. సెకండ్ థింగ్, మనం ఇంట్లో పొగ వేసుకుంటాం కదా ఇల్లు శుభ్రం చేసిన తర్వాత, ఆ నిప్పురవ్వలలో ఈ ఆవాలు, ఈ పసుపు రంగు ఆవాలు కొన్ని చల్లి ఇంట్లో బయట, ఇంటి చుట్టూ, ఇంటి ఆవరణ అంతా కూడా పొగవేయండి. అవి చిటపట అని అంటూ ఉంటే అలా చిటపట అని నెగిటివ్ ఎనర్జీని తీసేస్తాయి. తర్వాత గురువారం రోజు గురుహోరలో కానీ లేదా ఏదైనా సమయంలో గురువారం రోజు ఒక పసుపు రంగు వస్త్రంలో ఆవాలు తీసుకొని కొన్ని కొద్దిగా పచ్చకర్పూరం లేదా జవ్వాది వేసి మూట కట్టేసేసి మన ఇంటి గుమ్మానికి కట్టండి, లేదా ఈశాన్యంలో కట్టండి. దీనివల్ల గురుబలం పెరిగి ఇంట్లోకి ఆర్థికంగా ఎదుగుదల వస్తుంది. సో ఇవన్నీ కూడా గురుబలం పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇంకొక చిట్కా ఏంటి అంటే చిన్నపిల్లలకి దిష్టి దోషాలు తీయడానికి కూడా వీటిని వాడవచ్చు. Thank you.